నెల్లూరు పదకొండవ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఉదయం ఆరు గంటలకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో ఈ రోజు తెల్లవారుజాము ఆరు గంటల నుంచి అధికారులు ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులైన వారందరికీ పెన్షన్ నగదును పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ విధంగా చెప్పిన సమయానికి పెన్షన్ పంపిణీ చేయడం మూడో నెల అని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి నెల ఒకటో తేదీ పెన్షన్ పంపిణీ చేయాలని ఉన్నప్పటికీ ఈ నెలలో మాత్రం ఒకటో తేదీ ఆదివారం రావడంతో అధికారులను ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతోనే ఒకరోజు ముందుగానే పింఛన్ పంపిణీకి శ్రీకారం చుట్టినట్లుగా తెలిపారు. అయితే ఈ క్రమంలో రెండవ తేదీ పెన్షన్ ఇవ్వాలని సూచించిన ఇచ్చిన మాట ప్రకారం ఒకటో తేదీ పింఛన్ పంపిణీ చేయాలని ఒకటో తేదీ ఆదివారం వచ్చిన నేపథ్యంలో సీఎం నిర్ణయంతో ఓ రోజు ముందుగానే లబ్ధిదారులకు పెన్షన్ నగదును ఇంటింటికి వెళ్లి పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఒకవైపు వర్షం పడుతున్నప్పటికీ ఇంటింటికి వెళ్లి పెన్షన్ నగదును అందజేస్తూ ఉండటంతో లబ్ధిదారుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కేవలం పెన్షన్ నగదు కోసం కూటమి ప్రభుత్వం సంవత్సరానికి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల నగదును వెచ్చిస్తోందని తెలిపారు. గత ప్రభుత్వం అవగాహన పాలన రాహిత్యంతో ఖజానా ఖాళీ అయిందని మండిపడ్డారు. అయినప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు సమయానికే పెన్షన్ నగదును ఇంటింటికి తీసుకుని వెళ్లి ఇచ్చేలా ఆదేశించడం కూటమి ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్ అని తెలిపారు. ఉదయం ఆరు గంటల నుంచి పెన్షన్ పంపిణీ మొదలుపెట్టిన అధికారుల అందరికీ తాను అభినందనలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను సైతం గత ప్రభుత్వం రకరకాలుగా డైవర్ట్ చేసిందని మండిపడ్డారు. మున్సిపల్ శాఖలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మొదటి ఆరు నెలలకు నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు ఇస్తే ఆ నిధులను మున్సిపాలిటీకి ఇవ్వమని చెబితే గత ప్రభుత్వం ఆ నిధులను కూడా ఏ విధంగా వాడేశారో అర్థం కావట్లేదని మంత్రి నారాయణ ఆగ్రహించారు. వాటితో పాటు పంచాయతీ డిపార్ట్మెంటుకు ఇచ్చిన తొమ్మిది వందల కోట్ల రూపాయలను కూడా గత ప్రభుత్వం దుర్వినియోగం చేసిందన్నారు. ఈ నిధులన్నీ కేంద్ర ప్రభుత్వం మున్సిపాలిటీలకు, లోకల్ బాడీలకు ఇస్తుందని తెలిపారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారులు వచ్చాక ముందుగా లోకల్ బాడీస్ బలోపేతం కావాలనే ఉద్దేశంతో ఓ ప్రణాళికాబద్ధంగా పరిపాలన విధానాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్లుగా తెలిపారు. గత ప్రభుత్వం నిర్వాహకం కారణంగా ఖజానా ఖాళీ అయినప్పటికీ రాష్ట్రం అభివృద్ధి ధ్యేయమని భావించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాలుగు వందల యాభై నాలుగు కోట్ల రూపాయలను మున్సిపల్ శాఖకు మంజూరు చేసినందున రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన విధులను మున్సిపాలిటీలకు ఇస్తే మళ్లీ కేంద్రం నిధులను మంజూరు చేస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మ్యాచింగ్ ఫండ్ లేని వాటిని ఎవరూ వదులుకోరని చెప్పారు. అలాంటిది గత ప్రభుత్వం ఆ నిధులను వదిలేసిందంటే ఆ ప్రభుత్వానికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదని మండిపడ్డారు. అసలు ముఖ్యమంత్రి ప్రజల్లోకి వస్తే వారి బాధ ఏంటో తెలుస్తుందని, కానీ గత ముఖ్యమంత్రి కేవలం ఇంటికే పరిమితమయ్యారని, దాంతో ప్రజల కష్టాలు ఆయనకు తెలియలేదని ఎద్దేవా చేశారు. దాని కారణంగా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను పోగొట్టుకున్నారని దుయ్యబట్టారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో తాను మంత్రిగా ఉన్న సమయంలో విరివిగా టిడ్కో గృహాలను మంజూరు చేయిస్తే వాటిని గత ప్రభుత్వం అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేసిందని మండిపడ్డారు. దాని ద్వారా లబ్ధిదారులకు నిరాశ మిగిలిందన్నారు. ప్రజా శ్రేయస్సు కోసం ఆలోచించకుండా గత ముఖ్యమంత్రికి పరిపాలన తెలియక ఏగో తప్పుడు ఎవరిని అరెస్ట్ చేద్దామా, ఏం ఇబ్బంది పెడదామా అనే తప్ప అనే పరిపాలన సాగించారన్నారు.
నమస్కారాలండి. ఈరోజు రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో ఈరోజు అధికారులు యాక్చువల్గా ఇంటింటికి పోయి తెల్లవారుజాము ఆరు గంటల నుంచే పెన్షన్స్ ఇస్తున్నారు. ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఇవ్వటం మూడోసారి. అయితే ప్రతి నెల ఒకటో తేదీ ఇవ్వాలని ముందు ముఖ్యమంత్రి గారు నిర్ణయించారు, తెల్లవారు ఆరు నుంచే స్టార్ట్ చేయాలని, అది కూడా డోర్ టు డోర్ పోయి ఇవ్వాలని. అయితే రేపు ఒకటో తేదీ అంటే రేపు ఆదివారం వచ్చింది. అయితే ఆదివారం ఒకటో తేదీ వచ్చింది, అధికారులకు సెలవు, ఆ రోజు వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, ఏం చేయాలని కొందరు నాయకులు సూచించిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, అందరూ అయితే రెండో తేదీ ఇస్తామన్నారు. రెండో తేదీ ఇస్తాం అని నాయకులు సూచిస్తే ముఖ్యమంత్రి గారు ఒకటే అన్నారు, మనం ఒకటో తేదీ ఇస్తానన్నాం, మాట తప్పకూడదు, ఈ నెలలో ముందు రోజే ఇచ్చేయండి, ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పై ఒకటో తేదీ మార్నింగ్ తెల్లవారు ఏమంటే ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో ఈరోజు తెల్లవారు ఆరు నుంచే స్టార్ట్ అయింది. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. ఒక పక్క వర్షం పడుతుంది, గొడుగులు వేసుకుని యాక్చువల్గా ఈరోజు అధికారులు నాయకులు ఇస్తున్నారు. నేను వాళ్ళందరినీ అప్రిషియేట్ చేస్తున్నా. తెల్లవారు ఆరు నుంచే స్టార్ట్ చేశారు, వాళ్ళ యొక్క ఆనందానికి హద్దులు లేవు. ఈరోజు నిజంగా చెప్పాలంటే ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల సంవత్సరానికి అవుతుంది. ముప్పై ఆరు వేల కోట్లు అంతా ఇంత కాదు. లోటు బడ్జెట్, డబ్బులు లేవు, ఖజానా ఖాళీ, ఖజానా పూర్తిగా ఖాళీ. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కూడా గత ప్రభుత్వం రకరకాలుగా డైవర్ట్ చేసింది. ఉదాహరణకి మున్సిపల్ శాఖ, నా శాఖలో గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను మొదటి ఆరు నెలలకి మార్చి నుంచి సెప్టెంబర్ దాకా నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఇచ్చి అది మున్సిపాలిటీస్కి ఇవ్వమంటే దాన్ని కూడా వాడేశారు. ఎటు వాడేశారో కూడా తెలియదు. అవి మున్సిపాలిటీస్కి, లోకల్ బాడీస్కి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. మనకు రావాల్సిన ఈ జిఎస్టీ వాటిలో రావాల్సిన ఫార్టీ త్రీ పర్సెంట్ రేషియోలో లోకల్ బాడీస్కి ఇస్తారు. వాటిలన్నీ వాడేశారు. నాలుగు వందల యాభై నాలుగు కోట్లు మున్సిపాలిటీస్కి ఇవ్వాల్సిన దాన్ని వాడేశారు. తొమ్మిది వందల కోట్లు పంచాయతీ డిపార్ట్మెంట్కి ఇవ్వాల్సింది అది వాడేశారు.
అయితే ముఖ్యమంత్రి రాగానే ఫస్ట్ లోకల్ బాడీ స్ట్రెంగ్త్ కావాలి. పంచాయతీలు కావచ్చు, ఇటు అర్బన్ కావచ్చు, మున్సిపల్ కార్పొరేషన్స్ అయినా, మున్సిపాలిటీస్ అయినా, నగర పంచాయతీ అయినా స్ట్రెంగ్త్ కావాలి. వాళ్ళకి అనేక సమస్యలు ఉంటాయి, రోడ్లు, డ్రైన్స్, వాటర్, డ్రింకింగ్, ఎలక్ట్రిసిటీ అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు ఖజానా ఖాళీ అయినా నాలుగు వందల యాభై నాలుగు కోట్లను ఈరోజు మున్సిపల్ శాఖలో ఉండే అర్బన్ బాడీస్కి రిలీజ్ చేశారు. ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్ర ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మళ్ళీ ఇంకొక ఇన్స్టాల్మెంట్ త్వరలో రాబోతుంది. అంటే ఈ ఈ ఇచ్చిన లాస్ట్ మార్చి నుంచి సెప్టెంబర్ దాకా ఇచ్చిన ఏదైతే నాలుగు వందల యాభై నాలుగు కోట్ల కేంద్రం ఇచ్చిందో దాన్ని మున్సిపాలిటీస్కి కానీ వాళ్ళ అకౌంట్లో వేస్తే ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం మరొక నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఇస్తుంది. అది ఎప్పుడుది? లాస్ట్ సెప్టెంబర్ టు మన మార్చి వరకు వాళ్ళు అది రిలీజ్ చేస్తేనే మళ్ళా మున్సిపల్ అకౌంట్స్లో వేస్తే మొన్న మార్చి నుంచి సెప్టెంబర్ దాకా మళ్ళీ ఇంకో నాలుగు వందల యాభై నాలుగు వస్తుంది. దీనికి ఏ మ్యాచింగ్ ఫండ్ లేదు. అసలు మ్యాచింగ్ ఫండ్ లేదని ఎవరు వదులుకోరు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్ చేస్తే ముఖ్యమంత్రి గారు రాజు నారా చంద్రబాబు నాయుడు మమ్మల్ని తరిమేవాడు ఢిల్లీకి, పోండి మీరు ప్రాజెక్ట్స్ తీసుకురండి, మ్యాచింగ్ ఫండ్ నేను ఇస్తాను. అసలు మ్యాచింగ్ ఫండ్ అవసరం లేని వాటికి యాక్చువల్గా వాడు వదిలేశారంటే అసలు గత ప్రభుత్వంలో ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు. ముఖ్యమంత్రి గారు ప్రజల మధ్యకి వస్తుంటే వాళ్ళ ప్రజల అవసరాలు ఆయన తెలిస్తే ఏం చేయాలని తెలిసేది. గత ముఖ్యమంత్రి ప్రజల్లోకి రాలా, ఆయన కేవలం ఇంట్లోనే కూర్చున్నాడు. అందువల్ల ప్రజల అవసరాలు తెలియలా, అందువల్ల వచ్చే డబ్బులు కూడా పోగొట్టారు. ఇలా జరిగింది. అదేవిధంగా అర్బన్ హౌసెస్ టిస్కోస్ తీసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మొత్తం తొమ్మిది కోట్ల హౌసెస్ని సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేయించా. అందులో ఏడు కోట్ల హౌసెస్కి యాక్చువల్గా క్లియరెన్స్ వచ్చింది. అంటే అవి కట్టాలంటే ల్యాండ్ కావాలి. ఐదు లక్షల హౌసెస్కి ల్యాండ్ తీసుకున్నాం జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి. ఐదు లక్షల హౌసెస్లో నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేలకి టెండర్ పిలిచాం. పిలిస్తే గత ప్రభుత్వం అట్లన్నింటిని నాశనం చేసి ఆఖరికి రెండు లక్షల అరవై ఒక్క వేలే కడతామని రెండు లక్షల అరవై ఒక్క వేల ఇళ్ళకి లిమిట్ చేసింది. నేను తెచ్చింది తొమ్మిది లక్షలు తెచ్చి ఏడు లక్షలకి ప్లాన్ చేసి సైట్స్ చూడమని, అందులో ఐదు లక్షలకి నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేలకి టెండర్ కూడా ఇచ్చేసాం. ఇస్తే వాటిల్ని ఐదు సంవత్సరాలు చేసిన పని ఏంటంటే దాన్ని రెండు లక్షల అరవై ఒక్క వేలు ఇళ్ళకి కుదించేసేసి మిగతా అవసరం లేదని క్యాన్సిల్ చేసి అవి కూడా చేయలే. పని ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు చేసినట్టు అవి కూడా చేయలే. మేమేదైతే పూర్తి చేసినామో అవే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఇలా గత ప్రభుత్వం అన్ని అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసింది. పరిపాలన తెలియక గత ముఖ్యమంత్రి ఒక యుగోతో ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎప్పుడు జైల్లో పెడతామా, ఎవరిని ఏం చేస్తామనే ఆలోచన తప్పితే పరిపాలన సుపరిపాలన సుపరిపాలన అంటే పేదలు నిరుపేదలకు సంక్షేమ పథకాలు చేయాలి, అదేవిధంగా యువతను దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ చేయాలి. రెండు పోయినాయి. అయితే ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాగానే సంక్షేమానికి పెద్దపీట ఇస్తూ అదేవిధంగా యువతను దృష్టిలో పెట్టుకొని ముందుకు తీసుకుపోవటం చేశారు. ఈరోజు నెల్లూరులో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా underground drainage system, drinking water పదకొండు వందల కోట్లతో నేను బడ్జెట్ ప్రాజెక్ట్ తెచ్చాను. Almost eighty five percent ninety percent అయింది. ఆ బ్యాలెన్స్ గత ప్రభుత్వం ఆపేసింది. అండర్ గ్రౌండ్ సివరేజ్ అయితే అసలు టచ్ చేయలే. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ కంప్లీట్ అయింటే ఈ పక్కనుండే ఈ కాలువలో ఉండే మురికి అవసరం ఉండదు. అన్ని నీళ్లు భూమి లోపల వెళ్ళిపోయాయి, దోమలు ఉండవు. వర్షాకాలం మాత్రమే ఆ డ్రైన్స్ పని ఉండేది, వర్షం వచ్చినప్పుడు నీళ్లు పోవటానికి. దాన్ని ఈరోజు పదకొండున్నర గంటలకి మళ్ళా స్టార్ట్ చేస్తున్నాం. డబ్బులు లేకపోయినా ఇంటర్నల్ డిపార్ట్మెంట్ అడ్జస్ట్ చేసి ఈరోజు దాన్ని టేకప్ చేయమని ఆ కన్సర్న్ నాడు పిలిచాను. ఈరోజు లెవెన్ థర్టీ దాన్ని స్టార్ట్ చేస్తున్నాం. మొత్తం ఐదు ఎస్టీపీలు ఉన్నాయి. ఎస్టీపీ వైజు రూరల్లో ఒక ఎస్టీపీ, సిటీలో ఒక ఎస్టీపీ, రెండు ఎస్టీపీలు ఉండే దగ్గర రెండు దగ్గర వర్క్ స్టార్ట్ చేయమన్నాను. వన్ బై వన్ చేస్తూ ఏదైతే ఎలక్షన్లో ప్రజలకి చేసామో ఆ వాగ్దానం ప్రకారం దాన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది.